సింఘాల్ ఈవో సింఘాల్ బదిలీ అయ్యారు.
మేకలు బలవుతున్నాయి, మేకలు బలవుతున్నాయి.
చైర్మన్ గా
ఎందుకు బలి చేసినారు అని మీరు చెప్పాలా? సింగాలను ఎందుకు బలి చేసినారు?
అంటే సిబిఐ ఇచ్చినటువంటి ఆ పద్నాలుగు పేజీల లేఖ ఆధారంగానే చర్యలు తీసుకున్నామని ప్రభుత్వం అంటారు.
ప్రభుత్వం ఇంకా చెప్పలా, ప్రకటన ఇవ్వాల మాట. అక్కడున్నటువంటి కుమ్ములాటల ఫలితంగా సింగాలను బదిలీ చేశారే తప్ప, కుమ్ములాటలు తారాస్థాయిలో ఉన్నాయి కాబట్టి టీటీడీలో సింగాలను బదిలీ చేశారే తప్ప, సిట్ నివేదిక ఇవ్వటం మూలంగా సింగాలను బదిలీ చేసినట్టుగా ఉసుకుమంటే ప్రెస్ మీట్లలో మాట్లాడేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కనీసం చంద్రబాబు గారు మాట్లాడకపోతే పోయినారులేండి, ఆయన ఎవరు దేవాదాయ శాఖ మంత్రి కూడా మాట్లాడలేకపోయినారు అనుకోండి, ఒకరన్నా మాట్లాడాలి కదా, ఎందుకు మాట్లాడడం లేదు చెప్పండి మీరు. దానితోడు ఆయన టీవీ ఫైవ్ లో అమూర్తి ఒక చర్చ కూడా పెట్టాడు. ఏమని? సింగాల్ని ఎలా పంపిస్తారండి, ఆయనకున్నటువంటి బలమెంత, కేంద్ర ప్రభుత్వంలో మొత్తం నార్త్ ఇండియాలో ఏ రకమైనటువంటి సంకేతం పోతుంది, ఇది కూటమా ఇంకోటి అన్నాడు, కూటమా కోటరీనా అని. అక్కసు భరించలేక కూటమి ప్రభుత్వం మీద కూడా కూటమే కోటరియా అని అనగలిగే స్థాయికి బిఆర్ నాయుడు వెళ్ళగలిగినాడు అంటే కొండ మీద జరిగేటువంటి తతంగాలు ఏ స్థాయిలో ఉన్నాయి అన్నదానికి ఇంతకంటే ఉదాహరణ మరొకటి ఉన్నదా?